స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దుఃఖించుచున్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, కారణములు ఏమై ఉన్నప్పటికీ రోజుల తరబడి, సంవత్సరముల తరబడి దుఃఖముతో కన్నీళ్లతో తమ జీవితములను గడిపేటటువంటి వారుగా ఉన్నారండి. కన్నీళ్ళ మధ్యలోనే వారి సమయం అంతా గడుస్తూ ఉంది, కాలమంతా గడుస్తూ ఉంది. వారికి ఉన్నటువంటి బాధలు కానివ్వండి, సమస్యలు కానివ్వండి, కొరతలు ఆవరించి ఉన్న అవమానములను బట్టి వారి హృదయములు దుఃఖముతో నిండి ఉన్నటువంటివిగా మనము గమనిస్తూ ఉన్నాం. ఈరోజు స్నేహితుడా, స్నేహితురాలా, తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో కూడా దుఃఖము ఉండిందా? దుఃఖంతో ఉండినప్పుడు, నువ్వు అంగలారుస్తూ ఉన్నప్పుడు, నెమ్మది లేని పరిస్థితులను నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు, రోజుల కొలది, సంవత్సరముల కొలది ఎవరికి కనబడకూడదు అని చాటుగా వెళ్ళి తలుపు వేసుకొని వెక్కి వెక్కి ఏడ్చుచున్న పరిస్థితులు నిన్ను ఆవరించినప్పుడు, కొన్ని కుటుంబాల జీవితములను గమనించినట్లయితే పిల్లల జీవితంలో సమస్య ఉంది అని వారు చెడు అభ్యాసాలకి, చెడు అలవాట్లకి, వ్యర్థమైన జీవిత విధానానికి, లోక సంబంధమైన బంధకాలకి లోనైనారని వెక్కి వెక్కి ఏడుస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉండినారు. కుటుంబంలో ఐక్యత దూరమైందయ్యా, అవమానించే భార్య, అవమానించే భర్త, అర్థము చేసుకోలేని కుటుంబ సభ్యులయ్యా.
నీచంగా మాట్లాడుతూ ఉన్నారయ్యా, దూషిస్తూ ఉన్నారయ్యా అని వేదనతో నింపబడిన కుటుంబ సభ్యులు, నేను ఎంతగానో ప్రేమించిన నా కుమారుడు, నేను ఎంతగానో ప్రేమించిన నా కుమార్తె, నేను ఎంతగానో ప్రేమించిన నా తండ్రి, నా తల్లి మరణం ద్వారా దూరమైనారు. ఎన్నో ఏండ్ల నుంచి వాళ్ళను కోల్పోయినాననే దుఃఖము నాకు నెమ్మదిని ఇవ్వడము లేదని, ఉద్యోగము మానివేసేంత శక్తి లేదు, మానివేస్తే ఏ రీతిగా బ్రతకాలో తెలియదు, కానీ ఆ ఉద్యోగంలో ఉన్న అవమానాలు, బంధకాలు, ఆ ఉద్యోగంలో చెలరేగుతున్నటువంటి బాధలు విపరీతమైన ఒత్తిడిని అనుభవించుచు ఉన్నానని, ఈ సమాజంలో నిందలను బట్టి తలెత్తుకోలేకపోతూ ఉన్నాను, అందరూ దూరమై ఒంటరి వానిగా మిగిలిపోయాను అని అంగలారుస్తూ ఉన్నటువంటి బిడ్డలు, ఈ రీతిగా స్నేహితుడా, ఈ రీతిగా స్నేహితురాలా, నీ జీవితంలో కూడా ఏదో ఒక దుఃఖము నిన్ను కృంగదీస్తూ ఉన్నది కదా, నెమ్మది నీ జీవితం నుండి దూరపరిచింది కదా, వేదన నిన్ను భయపెట్టేటటువంటిదిగా ఉన్నది కదా. ఈ లేఖన భాగం నందు శిష్యుల యొక్క పరిస్థితిని గమనిస్తూ ఉన్నప్పుడు, ఇన్ని రోజులు మాకు నాయకుడుగా ఉన్నటువంటి ప్రభువు, మమ్మల్ని నడిపించినటువంటి ప్రభువు, భోజనం ఇచ్చినటువంటి ప్రభువు, ధైర్యం ఇచ్చినటువంటి ప్రభువు, కన్నీళ్లను తుడిచినటువంటి ప్రభువు, మార్గ నిర్దేశాన్ని జరిగించినటువంటి ప్రభువు, ఆయన గొప్ప ఆదరణ మేము అనుభవించినాం, ఆయన గొప్ప సహాయాన్ని మేము అనుభవించినాం. అయితే ఈ దినాన శిష్యులమైనటువంటి మమ్మల్ని విడిచి ఆయన సిలువ మరణానికి వెళ్తూ ఉన్నాడు. ఆయన దూరం అయితే ఎవరు మాకు తోడు? ఆయన దూరం అయితే ఎవరు మాకు దిక్కు? ఆయన దూరం అయితే ఎవరు మమ్మల్ని ధైర్యపరుస్తారు? ఆయన దూరం అయితే ఎవరు మమ్మల్ని స్వస్థపరుస్తారు? ఆయన దూరం అయితే గమ్యంలోనికి మమ్మల్ని నడిపించేది ఎవరు అని ఆ శిష్యుల జీవితాలన్నీ కూడా కలవరములతో, కొదువలతో, కన్నీళ్లతో, ఊహిస్తూ ఉన్న భయములతో నింపబడి ఉన్నవి. స్నేహితులారా, నీ జీవితంలో కూడా ఇటువంటి భయములు, దుఃఖము నింపబడినటువంటి వేళ చూడండి, ప్రభువు దూరం కావడము మాత్రమే కాదు, సమాజంలో ఉన్న అధికారులందరూ, సమాజంలో ఉన్నటువంటి మత నాయకులందరూ, మతమౌఢ్యం కలిగినటువంటి బిడ్డలు ఈ విశ్వాసము, క్రీస్తు విశ్వాసం భూమి మీద ఉండకూడదని, క్రీస్తును వెంబడించే వాళ్ళు భూమి మీద ఉండకూడదని, క్రీస్తు విశ్వాసంలో ఉన్నటువంటి వారు భూమి మీద ఉండకూడదని కంకణం కట్టుకొని బాధిస్తారేమో, దాడి చేస్తారేమో, కొరడాలతో కొడతారేమో, చెరసాలలో వేస్తారేమో, ప్రభువు దూరమైతే అందరూ మా మీద దాడి చేస్తారు కదా, ప్రభువు దూరం అయితే అందరూ మమ్మల్ని హింసిస్తారు కదా అని కుమిలి కుమిలి వెక్కి వెక్కి ఏడుస్తున్నటువంటి జీవితాలు. నిజమే, ఈరోజు భయంకరమైన పరిస్థితుల మధ్య, దాడుల మధ్య, అవమానముల మధ్య మనము జీవించేటటువంటి వారంగా ఉన్నాం కదా. స్నేహితులారా, ఈ దుఃఖము అనుభవిస్తున్నటువంటి దినాలలో ఆదరణకరమైన విషయము ఏమిటంటే, అయ్యా మా హృదయంలో దుఃఖమున్నదయ్యా, మా హృదయంలో కలవరము భయము ఉన్నదయ్యా అని ఏ శిష్యుడు నోరు తెరిచి యేసు ప్రభువుతో నేను ఏడుస్తూ ఉన్నాను అని తెలియజేయలేదు. స్నేహితులారా, ప్రభు తానే వారిని చూసి ఈ బిడ్డల జీవితంలో దుఃఖం ఉంది, ఒంటరితనం ఉంది, కలవరం ఉంది, భవిష్యత్తు కొరకైన భయంతో వారు జీవిస్తూ ఉన్నారని ఆయన గుర్తించినాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న దుఃఖము ఎవరికి అర్థం కాదు, నీ బలహీనత ఎవరికి అర్థం కాదు, నీ భారం ఎవరికి అర్థం కాదు, నీ బంధకాలు ఎవరికి అర్థం కాకపోవచ్చు. కానీ నిన్ను గుర్తెరిగినటువంటి దేవుడు నీలో దుఃఖం ఉందని ఆయన ఎరిగి ఉన్నటువంటి దేవుడు ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటనంటే, నీ దుఃఖము సంతోషంగా నేను మారుస్తానని, నీ అనుభవములను సంతోషంలోనికి నేను నడిపిస్తానని. చూడండి స్నేహితులారా, శిష్యులు భయపడినారు, వేదన పడినారు, కానీ పునరుత్థానుడైన ప్రభువు వారిని బలపరిచి వారి జీవితాలలో ధైర్యాన్ని, ఆనందాన్ని నింపినాడు. ఆయన నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులున్నా ఆ పరిస్థితులను మార్చివేసి మంచి స్థితిలోనికి, నెమ్మదిలోనికి నిన్ను నడిపిస్తాడని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, కారణాలు ఏమై ఉన్నప్పటికీ దినముల తరబడి, సంవత్సరముల తరబడి మా జీవితంలో ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నామయ్యా. నవ్వి ఎన్ని రోజులయ్యిందో అయ్యా, సంతోషంగా జీవించి ఎన్ని రోజులయ్యిందో అయ్యా, నెమ్మదిగా నిద్రపోయి ఎన్ని రోజులయ్యిందో తండ్రి. ప్రతిరోజు శోకమే, ప్రతిరోజు బలహీనతనే, ప్రతిరోజు దుఃఖమే మా బ్రతుకులను ఆవరించి ఉన్నదయ్యా. భయమని, భవిష్యత్ అని, పిల్లలని, కొదువలని, కలవరములని మమ్మల్ని బాధ పెడుతూ ఉన్నవయ్యా. నీవు పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు కదా, కొదువలను తీర్చగలిగినటువంటి దేవుడవు కదా. ఏ ఏ కారణాన్ని బట్టి ఈ దినాన మేము దుఃఖపడుతూ ఉన్నామో ఆ కారణాలన్నిటినీ మా నుంచి దూరపరిచి మా జీవితములను నెమ్మదిలోనికి నడిపించగలిగినటువంటి వాడవు కదా. ఏ బిడ్డ జీవితంలో, ఏ కుటుంబ జీవితంలో యేసయ్య కన్నీళ్ళు వారు రాల్చుతూ ఉన్నారో ఆ కన్నీళ్లను చూచేటటువంటి దేవుడవు కదనయ్యా. వారి మొరలను మీరు వినండి అయ్యా, వారి బలహీనతలను మీరు తొలగించండి అయ్యా, వారి వేదనల నుండి విముక్తి దయచేయండి అయ్యా, వారి దుఃఖాన్ని మీరు సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె నా అనారోగ్యమని, నా సమస్య అని, ఆర్థిక ఇబ్బందులని, కన్నీళ్ళని, బలహీనతలని, అవమానములని, నిరుద్యోగమని, ఏమీ లేని ఒంటరి స్థితి అని బాధింపబడుతూ ఉన్నారు, అందరినీ మీ హస్తములతో మీరు లేవనెత్తండి అయ్యా. ఆయా ప్రార్థన మనవులను గుర్తు చేసుకుంటున్నటువంటి బిడ్డలను మీరు బాగు చేయండి అయ్యా. రక్షక, ఈ దినాన జన్మదినము, నువ్విచ్చిన ఆయుష్ అని, వివాహాది శుభకార్యములు అయ్యా, కుటుంబాన్ని కట్టినావని ఎవరు గుర్తు చేసుకుంటూ ఉన్నారో ఆ బిడ్డలను, వారి సంతానములను, వారి భవిష్యత్ అంతటినీ మీ పాదములకు అప్పగిస్తూ ఉన్నాం. సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలతో మీ ఆదరణనివ్వండి. కష్టము, శ్రమ, బలహీనత, బంధకములతో ఉన్న బిడ్డలను ఆదరించి ధైర్యపరచమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను దృఢపరచునుగాక. ఆమెన్.